అందరికీ నమస్కారం. జీవనయానం శీర్షికలో ఈరోజు పిల్లల విద్యాభ్యాసం గురించి రెండవ ప్రసంగం చేస్తున్నారు శ్రీ రామ్మోహన్ గారు. విద్యాభ్యాసం అంటే పిల్లలకు విజ్ఞానాన్ని సమకూర్చడమే కాబట్టి దానికి విజ్ఞాన సముపార్జన అనే పేరు పెట్టాము. కాబట్టి విద్యాభ్యాసం గురించి చాలా విపులంగా వీరు చర్చిస్తారు. వారిని శ్రీ రామ్మోహన్ గారికి స్వాగతం.
Thank you sir. అందరికీ ఉషోదయ ప్రాతకాల కాకపోయినా మార్నింగ్ నమస్కారాలు అందరికీ. ఉషోదయం అంటే సన్ రైజ్ టైంలో ప్రాతకాలము, ఆంగ్లంలో వి అవర్స్ అంటుంటాము. నేను పొరపాటున ఏదో ఆంగ్లం మాట్లాడడం అలవాటు అయిపోయింది. డబ్ల్యూఈఈ వి అవర్స్ అంటే తెల్లవారుజామున, వేకోజామున అనేసి. Anyway, coming to the topic, టాపిక్లోకి ప్రవేశిస్తే ఈరోజు రెండవ రోజు మనము, నేను గతంలో ఒకసారి చెప్పాను మీకు, జీవితంలో ఉండేవి ప్రధానమైనటువంటి అంశాలు మూడే మూడు ప్రధానమైనటువంటి ఫేసెస్, ఘట్టాలు జీవితంలో. ఒకటి విద్య, రెండవది ఉద్యోగం. ఉద్యోగం అంటే సంపాదన అనే దానికి విత్తము అనవచ్చు. వి విద్య, ఇంకొక వి విత్తము, మూడవ వి వివాహము. మనము ప్రథమాంకంలో ఉన్నాము. అంటే మొత్తము జీవితము, మానవ జీవితము, నేను పద్దెనిమిది నుంచి ఎనభై ఒకటిని కూడా మీతో విన్నవించాను. అంటే ఎయిటీ వన్ ఇయర్స్ కూడా తర్వాత బతికితే మంచిదే, సంతోషమే, దాంట్లో ఏం లేదు. కానీ అప్పటికే మనము అరవై ఏళ్ళకి రిటైర్ అవుతాము సర్వీస్ నుంచి. జనరల్గా ప్రైవేట్లో అది ఉండకపోవచ్చు, సొంత వ్యాపారం ఉన్న ఉండకపోవచ్చు, కానీ వాళ్ళు కూడా ఏదో ఒక దశలో ఓ సెవెంటీ ఫైవ్ ఎయిటీకి వాళ్ళు విరమించుకుంటారండి. హ్యాంగింగ్ the boots అనే ఒక కాన్సెప్ట్ ఇంగ్లీష్లో ఒక ఫ్రేజ్. అంటే ఒక ఎనభై ఒకటి ఏళ్ళ తర్వాత లౌకిక ప్రచం ప్రపంచముతోని మొత్తము వదిలేసి ఈశ్వర తాత్విక వైదాంతిక ధోరణిలో ఉంటూ శేష జీవితాన్ని గడపడము. ఇది ఎనభై ఒకటి ఏళ్ళ వరకు కూడా విజయవంతంగా బతికి ఉండే వాళ్ళ సంగతి చెప్పింది. ఈ ఎయిటీ వన్ ఇయర్స్ వరకే మనకి మూడు దశలు ఉన్నాయి. అది బేసిక్గా విద్య, విత్తము, వివాహము. మనము విద్యలో స్టార్టింగ్ నుంచి ఉన్నాము. ఇవాళ నేను ప్రత్యేకించి జీరో నుంచి, అంటే సున్నా, అంటే day one of the birth, D O B, day one of birth, పుట్టినప్పటి నుంచి మొదలుపెట్టి ఐదవ ఏట వరకు విద్యాభ్యాసము ఎట్లా చేయించాలి పిల్లలకి అనేసి. ఈరోజు పుట్ట పిల్లవాడు పుట్టగానే, పాప పుట్టగానే విద్యాభ్యాసం చేయిస్తామని కాదు. ఒకటేమో టీచింగ్, ఇంకొకటేమో ట్రైనింగ్. కొన్ని పదాల విశ్లేషణతోని కూడా మనం చాలా విషయము I think మనకి ఇంటర్నల్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది ఆ పద విశ్లేషణ చేసి దాన్ని అర్థం చేసుకుంటే కనుక. Teaching is one thing, training is one thing. రెండిటి అవినాభావ సంబంధం ఉంది. టీచింగ్ ఏమో థియరీ పార్టు, ట్రైనింగ్ ఏమో చేసి చూపించడము. చేసి చూపించడంలో మనము డెమాన్స్ట్రేటివ్ బిహేవియర్ అంటే మన మన వర్తనను చూసి వేరే వాళ్ళు they they should become better. వేరే రకంగా కాదు, మనల్ని చూసి ఒకడు చెడిపోకూడదు. అటువంటి ప్రదర్శన కనీసం మనం పబ్లిక్లో చేయరాదు. ప్రైవేట్లో ఏం ఏడ్చుకుంటారో ఏడ్చుకున్నా కూడా సార్వజనీన జీవనంలో, పబ్లిక్ లైఫ్లో మనము ఆదర్శప్రాయంగా ఉండడానికి ట్రై చేయాలి. That is one thing. So zero to five years నేను ఓఎఫ్టి అని, ఆఫన్ అన్న ఆంగ్ల పదానికి ఓఎఫ్టి షార్ట్ ఫామ్, అదే అర్థంలో తరచుగా అనే దానికి ఓఎఫ్టి. ఈ ఓఎఫ్టిలో జీరో నుంచి ఐదు ఏండ్లు దీంట్లో ఇమిడి ఉన్నాయి. ఓ అనేది that is for zero zero years, year zero, then first year, then oh second year, first year zero one two, T for two, again T for three, F కూడా ఉంది కదా, F is for four, also F F is for five. So O F T అనేటువంటి ఆంగ్ల పదములో ఐదు ఏండ్ల వరకు zero one two three four five ఇమిడి ఉన్నాయి. ఇది నేను సంకేతం కోసం పెట్టుకుంటాను, ఈజీగా గుర్తు రావడానికి అనేసి. నా నిన్న మనం ఒక విషయము మాట్లాడుకున్నాము. పిల్లలు పుట్టగానే ఏడుస్తారు, బాలానాం రోదనం బలం అని మనకు నానుడు ఉంది, సూక్తి ఉంది. పిల్లలకి ఏడిస్తేనే బలం. సాధారణంగా పిల్లలు ప్రసవం అవ్వడం వెంటనే బయటికి వస్తూనే ఏడుస్తుంటారు. ఒక్కొక్కసారి పిల్లలు ఏడవకపోతే నర్సు, సిస్టరు వాళ్ళని చిన్నగా ఒక దెబ్బ కొట్టి ఏడిపిస్తారు. అంటే that is a good indication ఏడిస్తే. ఆ తర్వాత చిన్నపిల్లలు ఒక ఐదారు నెలలు వన్ ఇయర్ వరకు వాళ్ళకి నిద్ర ఎక్కువ ఉంటుంది, దాదాపుగా సిక్స్టీన్ అవర్స్ నిద్ర ఉంటుంది. అంటే నేను కొంచెం అన్ని కలగలుపుగా చెప్తుంటాను. ఈ పదహారు గంటలకు కూడా ఒక ఇది ఉంది. మన ఇన్ఫోసిస్ ఫౌండర్ నారాయణమూర్తి మూర్తి గారు ఒక ఐదారు నెలల క్రితము అంతా పదహారు గంటలు పనిచేయాలి అన్నారు. అది కొంచెం గాలి దుమారంలో కాంట్రవర్షియల్ టాపిక్ ఏంటి అంటే, మనం ఏదైనా కూడా మూలానికి వెళ్ళి సారాంశం పట్టుకోవాలి. వారు చెప్పే అభిప్రాయం ఏంటంటే, మీకు కనీస పనేతర వేళలు ఏదైతే ఉన్నాయో, అంటే నిద్రపోవడానికి compulsory, that we cannot stop it, eight hours నిద్ర అవసరము. ఆ తర్వాత కాలకృత్యమాలు డే బిగిను డే ఎండ్ అంటుంటాను నేను. అంటే ప్రాతకాల కార్యక్రమాలు దిన దిన మొదలు, డే బిగిన్ డే ఎండ్, దిన మొదలు దిన చివర కార్యక్రమాలకి మధ్య మధ్యలో భోజనానికి దానికి ఇటువంటి చిన్న చిన్న విశ్రాంతులు, షార్ట్ స్పాన్, ఇవి పోను మిగిలిన ఎన్ని పని చేస్తూనే ఉండాలి అని వారి ఓవరాల్ అభిప్రాయము. అయితే మనకి లేబర్ లాసు ఇవన్నీ ఉన్నాయి. అంటే వర్క్ మెన్ కోసమే లేబర్ లాసు, అధికారులకి లేదు. ఇవన్నీ సామాన్య విషయాలు, అందరికీ తెలిసిన విషయాలే అయి ఉంటాయి. బట్ స్టిల్ పునరోక్తిగా నేను చెప్పడం. అయితే పిల్లలు పదహారు గంటలు నిద్రపోతారు. వయస్సు పెరిగిన కొద్దీ అది తగ్గి దాదాపుగా ఒక seven eight years, six years, seven years వచ్చేప్పటికీ వాళ్ళు కూడా ఎయిట్ అవర్స్ స్లీప్కి కండిషన్ అవుతారు, ఎయిట్ అవర్స్. అయితే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. కొంతమందికి నిద్ర పట్టదు, నిద్ర లేమి అదొక వ్యాధి, యాప్నియా అని ఈ స్లీప్ డిజార్డర్ ఉండే దానికి సరి ఒక ప్రత్యేకమైనటువంటి వైద్యశాస్త్రం ఉంది, స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారు దానికి. If I remember apnoea అనే దానికి పేరు. ఇదొక టైప్. అయితే నిద్ర రాని వాళ్ళు కొంతమంది ఎక్కువ నిద్రపోతారు, రాత్రి మెలుగుతూ ఉంటారు, ఎక్కువ నిద్రపోతారు, అంటే మోర్ దెన్ ఎయిట్ అవర్స్. యోగి భోగి రోగి అని, యోగి అంటే స్వామీజీ కా అక్కర్లా, మామూలుగా సంసారంలోనే ఉంటూ ఒక యోగి లక్షణము అంటే ఒక స్టెబిలిటీ, ఒక స్థిరత్వము, ఒక maturity, high end stability, high end stability and maturity ఉండే వాళ్ళను యోగి అంటాం. వాళ్ళకి నాలుగు గంటల నిద్ర చాలు. మనం యోగులం కాదు. వై తర్వాత భోగి. భోగి అంటే ఎంజాయ్మెంట్లో ఉంటాడు, ఎప్పటికే ప్రతిదీ ఏది కనిపిస్తే అది ఎంజాయ్ చేయడము. కన్జంప్షన్ బిహేవియర్, కన్జ్యూమరిజం ఎక్కువైపోయింది ఈ రోజుల్లో. ఏది కనిపిస్తే అది కావాలి. డబ్బులు మరి ఉంటే సరే, లేదంటే బ్యాంకులు ఫైనాన్షియర్స్ లోన్ ఇవ్వడానికి ఉన్నారు, ఆ తర్వాత కట్టగలమో లేమో అది వేరే సంగతి. ఇది కన్జ్యూమరిజం, ఇది భోగి లక్షణము. భోగికి సిక్స్ అవర్స్ నిద్ర కావాలి. అంటే నేను ఉజ్జాయింపుగా చెప్తున్నాను, మీరు మీ మీ పద్ధతిలో మీరు దీన్ని అన్వయం చేసుకోవచ్చు. ఆరు వచ్చేసి రోగి. మనము యోగులము కాదు, పూర్తి భోగులము కాదు, అన్ని డబ్బులు ఉండవు కదా, ఏదో కొద్ది కొద్ది చిన్న చిన్న భోగాలు ఉంటాయి అంతే. కానీ డెఫినెట్లీగా మనకి రోగులము. రోగులం అంటే ఏ రకమైన చిన్న చిన్న డెఫిషియన్సీ లోటుపాటు ఉన్నా కూడా రోగి కిందకే లెక్క. మనమంతా రోగులనని నేను సవినయంగా మనవి చేస్తున్నాను. నేను రోగిని, నాకు డయాబెటీస్ కూడా ఉంది. అది పెద్ద నాకు ప్రమాదం చేయనప్పటికీ దైవ కృప వలన, but I'm still a diabetic patient, I have no other ailments. ఇది మీకు ఉజ్జాయి గారు చెప్పడము. ఈ రోజుల్లో డయాబెటీస్కు అండ్ బీపీ ఈ రెండు Twin diseases, T D, twin diseases. దీంట్లో కనీసం ఒకటో లేకపోతే రెండు ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. దీన్ని కూడా కొంత మెడిటేషన్, యోగా, నేను మాయా అంటాను, M A Y A, meditation and yoga or M A Y. దానివల్ల కొంచెం నియంత్రించుకోవచ్చు, కానప్పుడు వైద్యుల దగ్గర కూడా పోయి తీసుకోవచ్చు. సో వైబీఆర్ యోగి భోగి రోగి నాలుగు ఆరు ఎనిమిది గంటల నిద్ర అవసరము. That is one thing. ఇప్పుడు మనం చిన్నపిల్లల గురించి మాట్లాడుతున్నాం, జీరో టు ఫైవ్ ఇయర్స్ కనుక పిల్లలు హయ్యర్ స్లీప్ లెవెన్ నుంచి కిందికి దిగి వచ్చి ఎయిట్ అవర్స్ దగ్గర స్టెబిలైజ్ అవుతారు. పిల్లలు అయితే ఏడుస్తారు, లేకపోతే నవ్వుతారు. అప్ టు వన్ ఇయర్, దాదాపుగా వన్ వన్ అండ్ హాఫ్ years వరకు that is a one way communication. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారో మనకు అర్థం కాదు, తల్లికి కొంతవరకు అర్థం అవ్వచ్చు. తల్లి గర్భంలో ఇంచే పాప బాబు బయటకు వచ్చారు కనుక ఆమె కూడా హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పాళ్ళు అర్థం కాకపోవచ్చు, కానీ కొంత ఆమె అర్థం చేసుకుంటుంది దేనికోసం ఏడుస్తున్నారు అంటే. అసౌకర్యం ఉంటే ఏడుస్తాడు, సౌకర్యం ఉంటే నవ్వుతాడు. అది మనం గమనిస్తుంటాము. మనిషి నవ్వేటప్పుడు డెబ్బై రెండు వేల నాడులు ఏదో మనకు ఉంటాయి, అవన్నీ కూడా వాటికాలు ఉత్తేజం అవుతాయనేసి నవ్వు పెద్దగైన తర్వాత కూడా నవ్వు మంచిది. నవ్వడం అంటే మందహాసము, అంటే సైలెంట్ స్మైల్. వికటాట్టహాసం చేయరాదు, రావణాసురుడు మాదిరి. అది ఏకపాత్రలో సరే, కానీ మామూలుగా చేయరాదు. కానీ మందస్మిత వదన అనే పదం అంటాం మనం, ఎంఎస్ఎం, మందస్మిత ఎంఎస్వి, మందస్మిత వదనము. అది ఉండడం ఆల్వేస్ మంచిది. It's a welcome feature. అంటే వేరే వాళ్ళను మనకి ఇన్వైటింగ్ ఫిగర్. మనం ఏదో చాలా బిగుతుగా చాలా సీరియస్గా ఫేస్ పెట్టుకుంటే ఎవరు కూడా మన దగ్గరకు వచ్చి మాట్లాడడానికి కూడా ఇష్టపడకపోవచ్చు, సంకోచించవచ్చు. This is one thing. And now మళ్ళీ పిల్లల విషయానికి వస్తే ఒక టూ ఇయర్స్ అట్లా దాటిన తర్వాత పిల్లలు చిన్నప్పుడు బేబీ ఇన్ the womb అనే ఒక కాన్సెప్ట్, అంటే లోపల బయటకు వచ్చిన తర్వాత బేబీ ఇన్ the arms, అంటే చేతుల్లోనే ఉంటారు, తల్లి చేతుల్లో పిల్లలు ఉంటారు. ఆ స్టేజ్ బేబీ ఇన్ the వూమ్స్కి నాకు తెలిసి ఎయిర్ ఫ్లైట్లో either there is no ticket or only ten percent of the ticket for baby in the arms, in the hands. ఆ స్టేజ్ దాని తర్వాత we carry the baby on our shoulder. పుట్టిన తర్వాత అంతకుముందు ఈ స్టేజీకి ముందు బేబీ ఇన్ the arms నుంచి cradle, baby in the cradle, ఉయ్యాలలో పాప బాబు, ఉయ్యాలని సురక్షితంగా పెట్టుకోవాలి. ఇది తల్లిదండ్రులకి ప్రీ మ్యారేజ్ కౌన్సెలింగ్. వివాహానికి ముందు ఒక రకమైనటువంటి ట్రైనింగ్ కానీ కౌన్సిలింగ్ అంటాము. కౌన్సిలర్స్ ఉంటారు, ఫెసిలిటేటర్స్ ఉంటారు, అడ్వైజర్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు, ట్రైనర్స్ ఉంటారు. మీరు ఏమైనా పదము అంటే ఆ సందర్భాన్ని బట్టి ఆ సర్వీస్ అవసరం ఉంటుంది. మ్యారేజ్కి చేసుకునే ముందు కౌన్సిలింగ్ ఉంటే మనకు మంచిది. సడన్ షాక్స్, జీవితంలో సడన్ షాక్స్ ఉంటాయి. ఒక స్టేజ్ మారినప్పుడు, కొత్త స్టేజ్లోకి ఎంటర్ అయినప్పుడు కొంత షాక్ గురవ్వడం అనేది సహజమైన విషయము.
పెళ్లి చేసుకోవాలి, ఏం చేయాలి, how to deal with the spouse అనేది చాలామందికి కొంచెం సంశయం ఉంటే ఉండవచ్చు. ఇప్పుడంతా co education, co workers, male and female కలిసి పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి కొంత what you call బిడియము కానీ సహజ సిద్ధమైన బిడియం ఇంతకుముందు ఉండేవి, అవి కొంచెం తగ్గినప్పటికి కూడా still that element will be there. Pre marriage కౌన్సిలింగ్తో పాటు ప్రీ ఫస్ట్ చైల్డ్ బర్త్, మొదటి పాపని బాబును కనే ముందు కూడా కొంత ఎక్స్పర్ట్ ట్రైనింగ్ కానీ ఇవన్నీ మనకి ఫ్యామిలీ కౌన్సిలర్సు అంటే ఎక్స్టర్నల్ ఫ్యామిలీ కౌన్సిలర్స్ ఒకటి, ఇంట్లోనే మన పెద్దవాళ్ళు భార్యకి భర్తకి ఇరువైపుల తల్లిదండ్రులు కానీ వాళ్ళు ఒకవేళ వీళ్ళు అదృష్టవంతులైతే వాళ్ళ తాతలు నాయనమ్మ అమ్మలు బతికుంటే వాళ్ళ కౌన్సిలింగ్ కూడా సరిపోతుంది. పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల్ని ఎట్లా కేర్ తీసుకోవాలి అనేసి. మన దేశంలో మెడికల్ సిస్టంలో ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అని చాలా చోట్లలో ఉంటాయి. చాలా చోట్లలో సిటీస్లో బస్తీ దవాఖానాలని, హైదరాబాద్ నేను హైదరాబాద్ సిటీలో ఉంటాను, బస్తీ దవాఖానాలు కూడా చాలా చోట్ల ఉంటాయి. నేను అలా వెళ్తూ వెళ్తూ ఎక్కడైనా బస్తీ దవాఖానా బోర్డు కనిపిస్తే నేను వెళ్ళి నా B P, instant sugar, diabetes test check చేయించుకుంటున్నారు. అంటే మనకు ఏదన్నా వీలు కుదిరినప్పుడు one is time management, other is money management. ఈ రెండు జీవితంలో చాలా చాలా ఇంపార్టెంట్. రెండింటి కలిపేసే మ్యాట్, ఎంఏటి మ్యాట్, చాప. ఇక్కడ I mean money and time management. మనం ఎంత టైం పని చేస్తే ఎంత డబ్బులు వస్తాయనేది ఒక పాయింట్ ఉంది. ఎంత మనీకి ఎంత ఎంత టైం స్పెండ్ చేయొచ్చు, ఎక్కువ చేయాలో తక్కువ చేయాలన్నా ఎంత చేయాలనేది అనేది ఈ రెండింటికి అవినాభావ సంబంధము. మనీ అండ్ టైంకి that is another thing. Now baby in the womb, baby in the arm, baby in the cradle. ఊయల కూడా నాలుగు వైపులు ఒక ఫీట్ చుట్టూ కవర్ మాదిరి ఉంటుంది. సో that ఒకవేళ పొర్లి దొర్లి పొర్లి పాప కింద పడే అవకాశం లేకుండా గ్రౌండ్ మీద జనరల్గా పిల్లల్ని పడుకోబెట్టారు. The reason means that చిన్న చిన్న క్రీచర్స్ కానీ ఊళ్ళల్లో ఇప్పుడు లేకపోవచ్చు, తేళ్లు పాములు ఇతర కీటకాలు కానీ, డాగ్ మెనేస్, I think నేను ఈ విషయం అన్నా అనుకున్నాను అండి, కుక్కల బారిన పిల్లలు పడిపోవడం అనేది ఉంటుంది. అంటే కంటికి రెప్పలా కాపాడుకోవడము, కేఆర్కే. కంటికి రెప్పలా పిల్లల్ని కనీసముకు ఐదు ఆరు ఏండ్లు, ఆరు ఏడు ఎనిమిది ఏండ్ల వరకు, అంటే వాళ్ళకి వాళ్ళ మీద వాళ్ళకి స్పృహ, సోయి, ధ్యాస, జ్ఞానము వచ్చి వాళ్ళని వాళ్ళు రక్షించుకునేటువంటి కెపాసిటీ వచ్చే వరకు, అంటే ఏదైనా ప్రమాదం జరుగుతుంది అంటే పరిగెత్తాలనే అక్కడి నుంచి డిజపియర్ కావాలి ప్రమాదం అయిపోయిన తర్వాత మళ్ళీ రీఅపియర్ కావాలి. అపియర్, డిజపియర్ అండ్ రీఅపియర్ అంటే self management. In other words, వాళ్ళని వాళ్ళు చూసుకునేంతవరకు అయితే తల్లి కానీ లేకపోతే తండ్రి కానీ లేకపోతే ఒక లైసెన్స్డ్, పర్మిటెడ్, బాధ్యతాయుతమైనటువంటి, నిన్న I was using this word, ఆయా అంటాము, సంరక్షకుడు, what ever, వాళ్ళు చాలా ట్రస్ట్ వర్దీగా ఉన్న వాళ్ళు తప్ప భార్య కానీ భర్త కానీ చూసుకోవాలి. ఇద్దరు ఉద్యోగంకు వెళ్ళే విషయంలో మట్టుకే ఇది ఆయా కానీ అదర్ థింగ్స్ వర్తిస్తాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నిన్న కూడా నేను చెప్పాను, అగ్ని ప్రమాదాలకు అవకాశం ఉంటుంది పిల్లలకి. వెళ్ళి వెళ్ళి ఎక్కడో ఓపెన్ సాకెట్స్ ఉంటే దాంట్లో చేయి పెడితే కరెంట్ ఘాతము. ఇప్పుడు కిచెన్స్ అని మోడర్నైజ్ కిచెన్ అయ్యి స్టవ్లు ఎత్తు మీద ఉంటున్నాయి, కానీ పాత రోజుల్లో ఈ బర్నర్ స్టవ్స్ కిందే ఉండేవి. పిల్లలు పాపం పాకులాడుతూ వెళితే అక్కడ they use to I mean యాక్సిడెంట్కి గురి అయ్యేవాళ్ళు. సో కంటికి రెప్పలా పిల్లలని కనీసం ఐదు ఆరు ఏడు ఎనిమిది ఏళ్ళు వచ్చేంత వరకు రక్షించాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులు. నౌ జ్ఞాన సముపార్జన. మనం కొన్ని మన ట్రెడిషనల్గా మనకున్న విజ్డము రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి వాస్తవము, ఇంకొకటి కల్పన. కల్పన అయినా కూడా పర్వాలేదు, దాంట్లో మనకేమన్నా మోరల్ కానీ ఎథిక్స్ కానీ ఉంటే కల్పన అయితే మనకేమైంది అంటే కల్పనా శక్తి. ఇప్పుడు కవులు కానీ సినిమా పాటలు రాసేవాళ్ళు కానీ ఎవరైనా కూడా మనకి అలంకారాల్లో కూడా గ్రామర్లో అతిశయోక్తి అలంకారం అని ఉంటుంది. అంటే మనం అది గమనించుకోవాలి, ఇది వాస్తవం కాదు, ఒక పది రెట్లు, యాభై రెట్లు, వంద రెట్లు, వెయ్యి రెట్లు పెంచి చెప్తున్నాడు, మనం ఎంత డిస్కౌంట్ ఇచ్చి దాన్ని తీసుకోవాలనేటువంటి నేర్పు మనకు ఉండాలి. So this is another thing. Then పిల్లలకి జ్ఞాన విజ్ఞాన సముపార్జన విషయములో ఏ కనీస ఆయువు అయితే అవసరమో ఒక స్కిల్ అంటే నైపుణ్యము లేదా ఒక జ్ఞానము, ఒక నాలెడ్జ్ కానీ స్వీకరించడానికి తగిన వయస్సు రాగానే అది నేర్పియాలి. ఇది తల్లిదండ్రుల పరమ బాధ్యత. నేను కొన్ని నిష్కర్షగా చెప్తుంటాను. పిల్లల్ని రెస్పాన్సిబుల్గా పెంచి పెద్ద చేసి ప్రయోజకులుగా తీ తీర్చిదిద్దేటువంటి సమయము కానీ కెపాసిటీ కానీ తల్లిదండ్రులకు లేనప్పుడు వాళ్ళు దయచేసి పిల్లల్ని కనవద్దు. వరల్డ్ జనాభా ఉంది ప్రపంచవ్యాప్తంగా so much seven B seven to eight billion seven hundred crores మీద మన దగ్గర మీదనే హండ్రెడ్ పైన ట్వంటీ పర్సెంట్ ఆఫ్ the జనాభా ఇండియాలోనే ప్రపంచ జనాభాలో. Now we are the first country in the world, చైనాను బీట్ చేసి జనాభా సంఖ్యలో we are the number one country. So kindly don't do that. Be married and happy. మీకు భార్యకి కానీ భర్తకి కానీ ఆడవాళ్ళకి మగవాళ్ళతోని మీ భార్యాభర్తల సంబంధాన్ని నిర్వహించుకునే కెపాసిటీ లేకపోతే పెళ్లి కూడా చేసుకోకండి. కానీ మనం గతంలో ఉన్నప్పుడు నిద్ర, ఆహారము, మైథునము, డబ్బులు, పనిచేయడము అనేది ఈ ఐదు ఇన్ the serial order. ఇవి మనకి మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా a sort of compulsions. So subject to that again. ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్ వచ్చిందనుకోండి, పాపకు కానీ బాబుకు కానీ, I'm not discriminating, పాప అయినా ఒకటే బాబు అయినా ఒకటే. త్రీ ఇయర్స్ వచ్చినప్పుడు పిల్లలకి మనం ఏమి నేర్పించవచ్చు అనేది, అంటే how the effective parenting అని మార్కెట్లో కూడా చాలా పుస్తకాలు ఉన్నాయి, కానీ స్టాండర్డ్ ఆథరీ తీసుకోవాలి. అదెట్లా తెలుస్తుంది అంటే మనం వేరే వాళ్ళని అడిగి, విశేషజ్ఞులని, సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్ని అడిగి, వెల్ నౌన్ కౌన్సిలర్స్ అడిగి, ఏదన్నా మంచి బుక్ ఉంటే కానీ లేకపోతే మంచి వీడియో క్లిప్ ఉంటే కానీ చూసి we have to learn. మనకి ఫ్యామిలీ ఎడ్యుకేషనే చాలా ఉంటుంది. మనమంతా మన తల్లిదండ్రులు మన తాత ముత్తాతల నుంచే ఫ్యామిలీ లెవెల్లో ఉండేటువంటి నాలెడ్జ్, ఎడ్యుకేషన్ ఆల్రెడీ మనకు ఉంటుంది. బయట పాఠశాలలకు వెళ్ళేది it's only for you call బ్రతుకుదేరుకు సంబంధించిన ఉద్యోగం ఒకటి, నెంబర్ వన్. నెంబర్ టూ, మనకి ఏదైనా ఒక పర్టికులర్ విద్య పట్ల జిజ్ఞాస ఎక్కువండి దాన్ని నేర్చుకోవాలనేటువంటి ఆలోచన వాళ్ళు వాళ్ళు తక్కువ ఉంటారు. ఎయిట్ ఎయిటీ ట్వంటీ రూల్ అనే ఇది ఒక యూనివర్సల్ రూల్. యూనివర్సల్ అంటే రెండు రకాల యూనివర్సాలిటీస్ ఉన్నాయి. ఒకటి టైం యూనివర్సల్. టైం యూనివర్సల్ అంటే లక్ష సంవత్సరాల ముందు అది చెల్లింది, ఇంకో లక్ష సంవత్సరాలు కూడా చెల్లుతుంది, అది టైం యూనివర్సల్. ప్లేస్ యూనివర్సల్స్, ఇది ఇక్కడ చెల్లుతుంది, అమెరికాలో, జపాన్లో, ఎక్కడంటే అక్కడ ప్రపంచమంతా చెల్లేది place universal. So time and place universal. So this is another aspect. Three ఇయర్స్కి మనం పిల్లలకి ఏం నేర్పించవచ్చు? చాలామంది అంటే ఇప్పుడు ఇందాక మనము క్రీడలు, వూంబు ఇవన్నీ, ఆము ఇదంతా అయిన తర్వాత చిన్నపిల్లలు టాడ్లర్స్ అంటాము, టీఓడిడిఎల్ఈ టాడ్లర్స్, అంబాడుతూ వెళ్తారు. అంబాడడం కొంచెం అయిన తర్వాత వెన్నుముక కొంచెం స్ట్రెంత్ అయిన తర్వాత తప్పటడుగుల పిల్లలు తప్పటడుగులు వేస్తుంటారు. అంటే సరిగా ఫుట్ వేయలేదు, రాంగ్ ఫుట్. ఇదే ముసలి వాళ్ళకి ఎయిటీ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత, ఈవెన్ కొంతమందికి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత రైట్ కొంచెం ఫుట్టింగ్లో తడబడతారు. ఈ తడబడి తప్పటడుగులు చిన్న బుడిబుడి అడుగులు అంటాము. పిల్లల లవబుల్స్. మనకి సినిమా భాషలో చెప్పాలంటే మనకి మోగనోము వాటెవర్ ఒక సినిమాలో there was a song, పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళ కపట మెరుగని కరుణామయులే. ఇంగ్లీష్లో మనకు అడల్ట్ అనేటువంటి పదం ఉంది. Children adult, child adult, child innocent, child innocent అమాయకుడు, చైల్డ్ ఇగ్నోరెంట్, చైల్డ్కి బిగినింగ్లో ఏం తెలియదు, he is ignorant of many things and అమాయకుడు. మరి చైల్డ్ నుంచి అడల్ట్ అయిన తర్వాత ఓ ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు అడల్ట్ అయిన తర్వాత అడల్టరేషన్.
అడల్టరేషన్ ఉన్నవాడే అడల్ట్. వాడు కొన్ని ఎక్స్ప్రెస్ చేయగా చేయొచ్చు, లేకపోతే లోపల ఉండొచ్చు. లోపల అందరికీ అడల్టర్ క్యాబ్ ఇవి భావాలు ఉంటాయి డెఫినెట్గా. తెలివైన వాడు దాన్ని బయటికి ప్రదర్శ బయటికి ఎక్స్ప్రెస్ చేయడు, వాటికి ఆచరణ కూడా చేయడు. కొంచెం మూర్ఖుడు కానీ, దాన్ని పట్టుకోలేని వాడు కానీ, ఓపిక లేనివాడు కానీ they will they demonstrate it. అందుకే మనకి చిన్నపిల్లల మీద లైంగిక వేధింపులు ఇవన్నీ ఎందుకు? వాడు ఉండలేక తట్టుకోలేక ఏదో అది చేస్తే కానీ వానికి అది తప్పని తెలిసి కొంతమంది, తెలియక కొంతమంది, తెలియక కన్నా తెలిసి చేసేవాళ్లే ఉంటారు ఈ చేసేవాళ్ళలో. That is one thing. Now coming back, చాలామంది తండ్రులు విశేషించి నా అనుభవంలో వాళ్ళు నడుస్తూ వాళ్ళ చిన్న బిడ్డని కానీ పాపని కానీ వీళ్ళ పెద్ద కాళ్ళ మీద వాళ్ళ చిన్న కాళ్ళను రెండును పెట్టి చేతులతో పట్టుకునేసి these people will be walking. అది ఆ పిల్లలకు ఒక ఆనందము, తండ్రికి ఇంకా ఒక ఆనందము. ఇది జనరల్గా తండ్రులు ఎక్కువ చేస్తుంటారు, తల్లులు కూడా చేయొచ్చు. This is one thing. తల్లి is very close, చైల్డ్కి తల్లి చాలా క్లోజ్. అంటే ఎక్కువ సత్తా అనే పదం వాడతాం ఇక్కడ మన తెలంగాణ భాషలో, అంటే లిబర్టీ ఎక్కువ ఉంటుంది. తండ్రి పట్ల కొంచెము, తండ్రి పట్ల భయము, తల్లి పట్ల ఎక్కువ గౌరవము, ప్రేమ, భక్తి పిల్లలకి ఉంటుంది. This is another thing. మూడేళ్ళు వచ్చేప్పటికీ పిల్లలకి మనం ఏమి నేర్పియొచ్చు అనేది ఒక అంశము. ఈత నేర్పియొచ్చు. నేను చాలా ట్రైనింగ్ క్లాసులో అక్కడిక్కడ అడుగుతుంటాను, ముప్పై ఏళ్ళు వచ్చిన వాళ్ళకి, నలభై ఏళ్ళు వచ్చిన వాళ్ళకి కూడా ఈత రాని వాళ్ళు ఉన్నారు. మరి ఈత is a life skill. కొన్ని స్కిల్స్ జీవితాన్ని సంరక్షించేవి, లేదా జీవితంలో డెఫినెట్గా ఉండేటువంటి స్కిల్స్ని లైఫ్ స్కిల్స్ అంటారు. బేసికల్లీ నేను బ్యాంకర్ అయిన వృత్తిరీత్యా passionately I'm a life skill trainer, behavioural skill trainer, life skills trainer అనే పదం వాడుతుంటాను. మూడు ఏండ్లకి ఈత నేర్చుకునే కెపాసిటీ స్విమ్మింగ్ పూల్లో with the use of the rubber tubes and other things క్షమత పిల్లలకు ఉంటుంది. కొంచెం అటు ఇటుగా త్రీ కాకపోతే you take four years or five years, you take that way also. అది నేర్పించకుండా ఇరవై ఏళ్ళకి వాళ్ళు ఉంటే ఎప్పుడైనా జల ప్రమాదాలు సంభవించినప్పుడు బస్సులో పోతున్నాము, బస్సు కింద పడింది నీళ్లలో, నువ్వు నీళ్ళ నుంచి నీళ్లలో పడింది బస్సు, నువ్వు కిటికీ నుంచి బయటకు వచ్చావు, కానీ you could not know swimming. ఆత్మరక్షణలో పనికొస్తుంది. మీరు కనుక కొంచెం విశేషమైన ఈతగాడైతే కనుక గజ ఈతగాడు కాక్కర్లేదు, ఎవరైనా ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ అశక్తులు కానీ నీళ్ళలో పడితే నువ్వు రక్షించవచ్చు. They will be life long grateful to you. వాళ్ళ ఆశీర్వాద బలం మీకు ఉంటుంది. నేను ఆశీర్వాదం అన్నప్పుడు we carry on our head, మన నెత్తి మీద రెండే రెండు ఉంటాయి మనకి, ఒక దాంట్లో శాపాలు, ఒక దాంట్లో వరాలు.
మన ప్రయత్నపూర్వకంగా మనకు శాపాలు ఎక్కువ ఉండాలా వరాలు అనుకుంటే వేరే వాళ్ళకి ద్రోహం చేస్తే శాపము, వేరే వాళ్ళకు మేలు చేస్తే వరము. అది డైరెక్ట్గా మనకు తెలియచ్చు, తెలియకపోవచ్చు. కానీ ఈ ప్రకృతిలో ఈ తరంగాల వేవ్స్ ఉన్నాయి కదా, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ మనం చూస్తున్నాం కదా, టెలిఫోన్స్ అంతా వైర్లెస్ ఇదంతా, అవి ఎలాగో రకంగా పనిచేస్తుంది. ఇది విశ్వాసానికి సంబంధించిన, ఎవరి నమ్మకం వాళ్ళది, నమ్మితే నమ్మొచ్చు, లేకపోతే లేదు, it is left there. కానీ మనం జనరల్ ఇవి it's a general share now. So ఇది this is a beautiful skill. Life స్కిల్స్లో ప్రథమంగా ఎట్ the earliest point నేర్చుకోవాల్సింది స్విమ్మింగ్. ఆ తర్వాత ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్కి సైకిల్ నేర్పించవచ్చు. నేను స్కిల్ గురించి మాట్లాడుతున్నాను. చిన్నపిల్లల సైకిల్ దొరుకుతాయి. మా టైంలో సైకిల్ రెంట్ షాప్స్ చాలా ఉండేవి, టౌన్ ప్లేసెస్లో, సిటీస్లో ఉండేవి. ఇప్పుడు తగ్గాయి. ఇప్పుడు ఎవరైనా కొంతమంది కారులో సైకిల్ వేసుకొని పోయి, అంటే లేటెస్ట్ సైకిల్స్, మా అప్పుడు ఉండే సైకిల్స్ అక్కడక్కడ కనిపిస్తాయి అరుదుగా. కారులో సైకిల్ వేసుకెళ్ళి ఆ సైక్లింగ్ కొన్ని ఉన్నాయి మన దగ్గర, గచ్చిబౌలి సైక్లింగ్ ట్రాక్స్ ఉన్నాయి రాయదుర్గం వరకు హియర్ అంటే అక్కడ పోయి సైకిల్ తొక్కి మళ్ళీ కారులో వేసుకొని వస్తారు. చాలా విచిత్రమైన జీవన విధానంలో మార్పులు. కారులో పార్క్కి వెళ్తారు, Brahmanandari park, Jalagam Venkatarao park, whatever park వెళ్ళి అక్కడ వాకింగ్ చేసి మళ్ళీ కారులో ఇంటికి వస్తారు. ఇది అంతవరకు నడిచి వెళ్ళొచ్చు కదా. But anyway that's a different question. So skill, the basic skills, cycle, pedal cycle నేర్చుకోవడం దేనికంటే తర్వాత స్కూటర్ నేర్చుకోవడం ఈజీ అవుతుంది, బ్యాలెన్సింగ్ ఆస్పెక్ట్ ఇది ముందు ఉంటే. So this is one thing. And then pre school stage అంటే స్కూల్కి వెళ్ళ, national education policy, right to free and compulsory education, ఈ చట్టాలు ఉన్నాయి. మనము రే రాబోయే రోజుల్లో రేపు ఎల్లుండి కానీ దాటి నుంచి సమగ్రంగా N E P covers right from class one నుంచి మొదలుపెట్టి యూనివర్సిటీ ఎడ్యుకేషన్ వరకు కూడా N E P two two zero two zero national education policy twenty twenty, అది పాలసీ, చట్టం కాదు. Right to free and compulsory education two thousand six, ఇది మట్టుకు చట్టము. దీనికి వస్తాం మనం, we will come it. And pre స్కూల్స్లో స్కూల్కి పూర్వ పూర్వ పాఠశాల, ఇది ప్రీ స్కూల్స్లో మాంటిసరీ స్కూల్ విధానం అని ఒకటి ఉంది. అక్కడ పిల్లలకి ఏం చెప్పరు, చాలా ఆట వస్తువులు ఉంటాయి, కొన్ని కొన్ని పుస్తకాలు బొమ్మలు ఇవన్నీ ఉంటాయి, ఎవరిష్టం వచ్చింది వాళ్ళు చేసుకోవచ్చు. ఒక మానిటరింగ్ టీచర్ ఉంటారు, వాళ్ళు ఏమన్నా అడగొచ్చు ఆయనని, అడిగితే he will help, but he won't teach anything. అయితే సిలబస్ ప్రకారంగా ఇచ్చారు. ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఉంది. మా మనముడు అమెరికాలో ఉండే ఆయన, I think one or two years he was going to Montessori schools. అదే అది మొత్తము హయ్యర్ లెవెల్ వరకు ఉండదు, ఎలిమెంటరీ స్టేజ్లో. That is one thing that we can do.
సో ఈత నేర్పించడము ఒక లైఫ్ స్కిల్. తర్వాత మాటలు నేర్పించడం కూడా. కొంతమంది పిల్లలకి నత్తి, పెద్దవాళ్ళకు కూడా నత్తి ఉంటుంది, స్టామరింగ్, ఇంగ్లీష్లో స్టామరింగ్ అంటే నత్తి ఉంటుంది. నత్తి ఉండరాదు, వాక్పటిమ ఉండాలి మనిషికి. Speech, clarity of thought, clarity of speech, అది ఒకటి. మాడ్యులేషన్ ఆఫ్ స్పీచ్ కూడా, అంటే ఒకే మూసలో ఏదో ఒక లెవెల్లోనే మాట్లాడితే ఆశాంతము, అది కొంచెం అట్రాక్టివ్గా ఉండకపోవచ్చు, particularly for the teaching community or the speakers. Public పబ్లిక్లో మాట్లాడే వాళ్ళకి అది ఉండాలి. సో పిల్లలకి కొందరికి కొన్ని కొన్ని అక్షరాలు నోరు తిరగవు, లెటర్స్. మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి ఆయన మంచి నటుడైనప్పటికీ కూడా ఆయనకి జ్ఞ పలికేది కాదు, యజ్ఞము అనలేడు, జ్ఞానము అనలేడు, యజ్ఞము జ్ఞానము అనేవాడు. అయితే ఆయన మహానటుడు కనుక ఆయన దాని మీద ప్రయత్నం చేసినట్లేడు, అప్పటికే పెద్దగా అయినాడు కాబట్టి కుదరలేదేమో. కొందరికి కొన్ని పలకవు సహజంగానే, కానీ కొత్త కొంత ప్రయత్నించి చూడాలి మరి అలా పలకగలగామేమో అనేది. అది చిన్న వయస్సులోనే తల్లిదండ్రులకు పిల్లలకి ప్రస్ఫుటంగా మాట్లాడగలగడం ఒకటి నేర్పగలగాలి. So I will stop with this here today and this series ఇంకా టూ త్రీ ఫోర్ డేస్, ఇంకా చాలా రోజులు. అంటే ఈ ఎడ్యుకేషన్ అనేది మనకి ఇరవై ఐదేండ్లకి, అంటే ఉద్యోగం వచ్చేంత వరకు ఎడ్యుకేషను, ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా continuing life learning learning distance education మనకి Ambedkar University and Ramireddy distance education centre, open school system up to class twelve, Sultan బజార్లో రీజనల్ ఆఫీస్ ఉంది, that is government of India organisation. So ఇవన్నీ ఉన్నాయి. We will continue tomorrow. నమస్తే, thank you.
జీవనయానం శీర్షికలో ఈరోజు పిల్లల విద్యాభ్యాసం గురించి జ్ఞాన సముపార్జన అనే ఉపశీర్షిక క్రింద చక్కగా వివరించారు శ్రీ రామ్మోహన్ గారు. శ్రీ రామ్మోహన్ గారికి ధన్యవాదాలు.